బంగారం రేటు ఎట్టెట్ట పెరుగుతుందో దొంగతనాలు కూడా అదే లెవెల్లో పెరుగుతున్నాయి కదా. అయితే దొంగల ఐడియాలు కూడా అప్డేటెడ్ వర్షన్లలోనే ఉంటున్నాయి అనాలే. ఇగో ఢిల్లీ లక్ష్మీనగర్లో ఉన్న నగల దుకాణం ఇది. ఇటు పక్క పంటి ఇద్దరు లేడీస్ కూర్చున్నారు, చూస్తున్నారు కదా, గుర్తు పట్టిరా ఏం చేసిరో? ఆంటీ గారు బాక్సులకెళ్ళి ఉంగరాలు తీసిస్తుంటే అమ్మాయి గారు దాన్ని రీప్లేస్ చేస్తుంది. అంటే ఒరిజినల్ ఉంగరాల జాగల డూప్లికేట్ ఉంగరాలు పెడుతున్నారు అన్నట్టు. బాక్సులో ఉంగరం లేకుంటే గుర్తుపడతారు కదా, అందుకే గిట్ల ప్లాన్ వేస్తున్నారట ఈ నడమ. ఇట్లా చేస్తే అప్పటికప్పుడే కనిపెట్టలేరు కదా, సొమ్ములైతే బరాబరే ఉన్నాయి కదా అని అనుకుంటారు. కానీ అవి మార్చినాయా మనయేనా అసలియా కాదా అని గుర్తుపట్టాలంటే టైం పడుతుంది. ఆ టైంని కరెక్ట్గా క్యాచ్ చేస్తున్నారు ఇసుంటి దొంగలు. ఇది మొన్న దంతేరాస్ ముందు నాడు ఢిల్లీలో జరిగింది. అయితే నిన్న నాలుగు రోజులైనాక బయటపడ్డదట. ఇక సేమ్ అసంటి దొంగతనమే హర్యానా రాష్ట్రం గుర్గావ్ కాడ కూడా అయింది అంతకు ముందు రోజే. ఆహా, ఇంత షార్ప్ ఉన్నారా అమ్మ, తలకాయ తిప్పే లోపల లటుక్కున లేపేసింది పొల్ల. గుర్గావ్ సిటీలున్న అనుశ్రీ జ్యువెలరీ షాప్లా మొన్న పదిహేడో తారీఖు నాడైంది. ఇది ఇంకో దొంగ బ్యాచ్ అన్నట్టు. ఈ ఎట్లయినా నగల షాప్ల దొంగతనాల వార్తే కాబట్టి పనిలే పని. పాత పద్ధతిలో నెక్లెస్ డబ్బాకు డబ్బానే లేపించిన గీ ముచ్చట కూడా చూసేర్రిగా. అమ్మ, ఒకదాని మీద ఇంకోటి పెట్టినట్టు చేసి ఏకంగా డబ్బాకు డబ్బానే లేపి లోపటేసుకుంది పెద్దమ్మ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బులంద్షహర్లో మొన్న వారం కింద అయింది ఈ దొంగతనం. కండ్ల ముంగట్నే కొట్టేసిందంటే ఎంత కిలాడీ లేడో చూడిగా. మొత్తానికి ఆ రకంగా నడుస్తున్నాయి అన్నట్టు నగల దొంగతనాలు. మరి ఏం చేస్తారు, బంగారం రేట్లు అట్లా టెంప్ట్ చేసుకుంటా ఎంకరేజ్ చేస్తున్నాయి దొంగలను.